Friends, welcome to my channel Riya's cooking and information. ఏంటండి, మీరేమైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే మీకు శుభవార్త. కొత్తగా వ్యాపారం చేయాలని భావించే వారికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుంది. ఒక స్కీమ్ అందుబాటులోకి తెచ్చింది. దీని పేరే ముద్రా యోజన. ఈ పథకం కింద వ్యాపారం చేయాలని భావించేవారు లోను పొందొచ్చు. మీరు కొత్తగా వ్యాపారం చేయాలన్నా లేదంటే ఉన్న బిజినెస్ని మరింత ఎక్స్పాండ్ చేయాలన్నా మీరు ముద్రా స్కీమ్ కింద లోన్ పొందొచ్చు. పది లక్షల వరకు లోన్ తీసుకునే ఛాన్స్ ఉంది. ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క వడ్డీ రేట్లను వసూలు చేస్తాయి. ముద్రా లోన్పై కనీస వడ్డీ రేటు పన్నెండు శాతం నుంచి ఉంటుందని చెప్పుకోవచ్చు. ముద్రా స్కీమ్ కింద మూడు కేటగిరీలు ఉన్నాయి. శిశు, కిషోర్, తరుణ్ అనేవి లోన్ కేటగిరీలు. ఇవి శిశు కేటగిరీ కింద యాభై వేల వరకు వస్తుంది. కిషోర్ లోన్ కింద ఐదు లక్షల వరకు, తరుణ్ లోన్ కింద పది లక్షల వరకు లోన్ పొందొచ్చు. మీరు బ్యాంకులో లేదా ఎన్బిఎఫ్సి సంస్థల ద్వారా లోన్ కోసం అప్లై చేసుకోవచ్చు. లేదంటే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మీ అర్హతను బట్టి మీకు లోన్ వస్తుందో లేదో ఈ లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.